అందరికీ క్రోధనామ ఉగాది శుభాకాంక్షలు. తీపిలోని ఆనందం, చేదులోని దుఃఖం, కారంలోని అసహనం, పులుపులోని ఆశ్చర్యం, ఉప్పులోని ఉత్సాహం, వగరులోని పొగరు, సాహసం, అన్ని రుచులు స్వీకరించటమే జీవిత పరమార్థం. ఏదేమైనా ముందడుగు వేయమని చెబుతుంది ఉగాది పర్వదినం. ఉగాది పచ్చడి షడ్రుచులతో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక ఎంటీ బౌల్ తీసుకుని దాంట్లో నిమ్మకాయ సైజ్ అంతా కొత్త చింతపండు వేసుకోవాలి. దాంట్లో టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ పోసుకుని పది నిమిషాలు నాననివ్వాలి. చేదు కోసం యాప పువ్వుని దూసుకుని చక్కగా మొగ్గలు లేకోకుండా, మధ్యలో కాడలు కూడా లేకోకుండా రెబ్బలతో దాన్ని చక్కగా చేతితో మెదుపుతూ ఆ రెక్కల్ని విడతీసుకుని ఒక ఎంటీ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. వగరు కోసం మామిడికాయ పిందెన తీసుకుని సన్నగా ముక్కలుగా కోసుకుని ఒక ఎంటీ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. పెద్ద ఎంటీ బౌల్ తీసుకుని ఇందాక నానబెట్టుకున్న చింతపండుని ఒక స్ట్రెయినర్లో వేసుకుని వడకట్టుకోండి. శుభ్రం చేసుకుని పెట్టుకున్న యాపపువ్వు రెక్కలని చింతపండు గుజ్జులో వేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు కూడా వేసుకోవాలి. కారం కోసం హాఫ్ టీ స్పూన్ మిరియాలని కుందులో నూరుకుని వేసుకోవాలి. తీపి కోసం బెల్లం రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు తురుముకున్నది వేసుకోవాలి. ఉప్పు రుచికి తగ్గంత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా స్పూన్తో కలపాలి. షడ్రుచులతో ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ మళ్ళీ మళ్ళీ ఉగాది శుభాకాంక్షలు. I hope you like this video. Please like, share, subscribe the video. See in the next video. Until then, bye.